ఆపరేషన్ సింధూర్లో మన తెలుగు బిడ్డ వీరమరణం పొందాడు. సరిహద్దుల్లో భారతమాత రక్షణ కోసం పోరాడుతూ మురళీ నాయక్ అనే సైనికుడు నేలకొరిగాడు. ఎక్కడో మారుమూల తాండాలో నిరుపేద కుటుంబంలో జన్మించిన మురళీ నాయక్ చిన్నప్పటి నుంచి, అంటే దాదాపుగా ఈ అబ్బాయికి 4 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడా తాను ఒక జవాన్ అవ్వాలని ఎన్నో కలలు కన్నాడు. అయితే మురళీ నాయక్ తల్లిదండ్రులు కూలి పని చేసుకునేవాళ్ళు. అంటే ఎంత కడు బీదరికంలో ఆయన ఉన్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన కన్న కలలను సాకారం చేసుకోవడానికి ఆయన ఎంతో కష్టపడ్డాడు. చివరికి అనుకున్నది సాధించి సరిహద్దుల్లో మంచు కొండల్లో చుట్టుపక్కల కనీసం మనుషులు కూడా లేని సమయంలో పాకిస్తాన్ వాళ్ళు ఎదురుదాడి చేస్తే ఆ దేశ రక్షణలో ఆయన వీరమరణం పొందాడు. మురళీ నాయక్ స్వగ్రామం ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కళ్ళితాండ. ఇది మనకి తెలిసిందే. అయితే ఆయన తల్లిదండ్రులు శ్రీ రామ్ నాయక్ అలాగే జ్యోతిబాయి. అయితే వీరు రోజువారీ కూలీలన్నమాట. అయితే మురళీ నాయక్కి చిన్నతనం నుంచి దేశభక్తి ఎక్కువ. అయితే అతను చిన్నప్పటి నుంచి ఒక కల కనేవాడు. ఎంతో ఇష్టంగా తను అగ్నివీర్కు సెలెక్ట్ అయ్యారనమాట 2022 డిసెంబర్లో. అయితే నిజానికి అక్కడ ఆయనకు అంతకు మునుపు మురళీ నాయక్ గారికి రైల్వేస్లో కూడా ఒక జాబ్ వచ్చింది. అయినప్పటికీ కూడా రైల్వేస్లో కాదు, నేను జవాన్ అవ్వాలి అని ఆయన వచ్చిన రైల్వే ఉద్యోగాన్ని ఆయన వద్దనుకున్నారు. అంత దేశభక్తి చిన్నప్పటి నుంచి. అయితే ఆయనకు ఒక కల ఉందన్నమాట. అదేంటి అంటే చిన్నప్పటి నుంచి కూడా తన తల్లిదండ్రులు కూలి పని చేస్తూ నానా రకాల కష్టాలు పడ్డారు. అయితే తల్లిదండ్రులకి మురళి ఏకైక సంతానం. అయితే ఇక తను ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా తన తల్లిదండ్రులకు ఒక ఇల్లు కొందాం అనుకున్నాడు అనమాట. అయితే ఒక చోట తండ్రి భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తే తల్లి ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటారు. అయితే మురళిని నాగినాయని చెరువు తాండాలో అమ్మమ్మ దగ్గర నుంచి చదివించారు. ప్రస్తుతం ఒక ఏడాదిన్నర తర్వాత ఆయన అగ్రిమెంట్ పూర్తయిపోతే సర్వీస్లో జాయిన్ అయ్యి దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది. అయితే 3 సంవత్సరాల్లో తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే మురళీ నాయక్కి వివాహం చేయాలి అని అనుకున్నారు. ఈ క్రమంలో మురళీ నాయక్ తన తల్లిదండ్రులకి ఒక ఇల్లు కట్టివ్వాలి, సొంత ఇల్లు ఉండాలి అని చెప్పేసి ఆయన ఒక ఇల్లు అయితే కట్టించారన్నమాట తన తల్లిదండ్రుల కోసం. అయితే తల్లిదండ్రులకి ఇల్లు కట్టించిన తర్వాత వాళ్ళు ఆ ఇంట్లో ఉండటం ఆ మురళీ నాయక్కి ఎంతో ఇష్టం. ఒక రకంగా చెప్పాలి అంటే ఆయనకు అదే చివరి కోరిక అనమాట. అయితే తల్లిదండ్రులతో పాటు తను కూడా పెళ్లి చేసుకుని ఆ ఇంట్లోనే ఉండాలి అనేది తల్లిదండ్రుల కోరిక కూడా. కానీ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయి ఆయన పార్థివ దేహం అనేది ఆ సొంత ఇంట్లో అడుగుపెట్టేసరికి తల్లిదండ్రుల దుఃఖానికి ఆకాశమే హద్దని చెప్పుకోవాలండి. ఎందుకంటే అంత దారుణంగా పాపం అంటే ఒక 25 ఏళ్ల వయసు, చిన్నప్పటి నుంచి పేదరికం, కానీ కన్న కలల కోసం ఎంతో కష్టపడి ఈ వ్యక్తి చేసిన, ఈ సైనికుడు చేసిన పని నిజంగా కొన్ని ఏళ్ళు కాదు కాదు. అసలు మన భారతదేశం ఉన్నంత వరకు ఇలాంటి వ్యక్తులు మన గుండెల్లో ఉండిపోతారు. అవును కదా? అయితే ఇక విషాద ఛాయలు అలుముకున్నాయన్నమాట. ఏ ఇంట్లో అయితే తన కుటుంబంతో, తన పిల్ల పాపలతో, తన భార్యతో జీవితం గడపాలనుకున్నాడో అక్కడ తను తిరిగి రాని లోకాలకు పార్థివ దేహంలా రావటం తన తల్లిదండ్రులకి కోలుకోలేని దెబ్బ.